కోసే సమయంలో నువ్వు దీవించబడతావు. నీ విత్తింది పరిశుద్ధమైనదైతే నీ బిడ్డలు దీవించబడతారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. నీవు విత్తింది మోసం, అన్యాయం, అపరిశుద్ధతదైతే ఒక దినమున అది మరలా జన్మిస్తుంది. జాగ్రత్త, అది పుడుతుంది, అది పుట్టి బలం పొందుకుంటుంది, అది బలం పొందుకొని శరీరం పొందుకుంటుంది. నీవు ఉన్నప్పుడు అదే పంట కోస్తావు. ఒకవేళ నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ అన్యాయం, అక్రమం, అపరిశుద్ధత నీ బిడ్డల కాలంలో జన్మించింది అనుకో, వామ్మో, ఒక్కసారి ఆలోచించుకో, ఒక్కసారి ఆలోచించుకో. నీ బిడ్డలు అన్యం పుణ్యం ఎరగని వారు, వాళ్ళకి ఒక వ్యక్తిని మోసం చేయటం తెలియదు, ఒక వ్యక్తిని అన్యాయం చేయటం తెలియదు, పాపం చేయాలంటే భయం. కానీ ఇది నువ్వున్న కాలంలో ఒకవేళ జన్మించి ఉంటే, అయ్యా ప్రభువా, నా పొరపాటు చేసిందే, నన్ను క్షమించు అని ఒకవేళ ప్రార్థన చేస్తావు. కానీ నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అది జన్మించింది అనుకో, నీ బిడ్డలు నీ బిడ్డలు డయాగ్నోస్ చేయలేరు. బా డయాగ్నోస్ చేయలేదు, ఎక్కడి నుంచి వచ్చింది ఇది? జాగ్రత్త. అందుకని పౌలు అంటున్నాడు, మోసపోవద్దు. ఈ దినాలలో కాంప్రమైజింగ్ మెసేజెస్ వస్తున్నాయి. నువ్వు ఎట్లనైనా ఉండు, నో ప్రాబ్లం. అంటే I'm not against those messages. కానీ ఇక్కడ క్లియర్గా నేను స్టార్టింగ్లోనే చెప్పిన ప్రవచనాలు, వాగ్దానాలతో పాటు పద్ధతులు ఉన్నాయి. ప్రిన్సిపల్స్, ప్రాఫెసీస్, ప్రామిసెస్. ఖచ్చితంగా దేవుడు నీకు ప్రవచిస్తున్నాడు, నిన్ను నేను దీవిస్తా, వాగ్దానం అది. ప్రవచన రూపకంగా నీకు వచ్చిన వాగ్దానం అది. ఎవరి లైఫ్లోనైనా చూడండి, నేను ఇంకా రేపు ఎల్లుండి ఇంకా నేను డెప్త్లోకి వెళ్తా. ఎవరి జీవితాలలో ప్రవచనాలు ఎప్పుడు నెరవేరినాయి, ఆ వాగ్దానాలు ఎప్పుడు నెరవేరినాయి అంటే కొన్ని పద్ధతులు పాటించారు వాళ్ళు. ఏవి సత్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో వాటి మీద దృష్టి ఉంచి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు వారు. చెయ్యవలసినవి చెయ్యలే, చెయ్యవలసినవి చేసినారు, చెయ్యకూడని చెయ్యలే, వెళ్ళవలసిన స్థలాలు వెళ్ళలేదు. ఈ విధంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు.
గొప్పవారైనారు. ఈ రోజు దాకా వారిని మనం ధ్యానిస్తున్నాం. ఒక తల్లిగా ఈరోజు ఈ వర్తమానం వినాలను. అందుకని ఈరోజు థంబ్నెయిల్ మీద ఒక మాట నేను స్పెసిఫిక్గా నేను మెన్షన్ చేసిన, అదేంటిదంటే కుటుంబముగా వినడానికి వినవలసిన సందేశం, కుటుంబముగా వినవలసిన సందేశం అని స్పెసిఫిక్గా ఆ థంబ్నెయిల్ అంతా కూడా నేనే డిజైన్ చేయించిన. కుటుంబంగా నువ్వు వినవలసిన సందేశం ఇది. నీ పిల్లలు వినాలా, నీ అల్లుడు వినాలా, నీ బిడ్డ వినాలా, నీ కోడలు వినాలా, నీ కొడుకు వినాలా, నీ భర్త వినాలా, నీ భార్య వినాలా, అందరు ముని మనమళ్ళ దాకా వినవాలా, వినాలా ఈ మెసేజ్. వింటేనే ఒకవేళ ఈ రోజు దాకా సపోటా విత్తనాలను విత్తి మామిడి పంట కోయటానికి ఒకవేళ రెడీగా ఉంటే ఇమ్మీడియట్గా ఆ సపోటా విత్తనాలను తొలగించేసి మరలా మామిడి విత్తనాలను విత్తాలంతే. <laughs> హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతినే. అందరం చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతినే. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నీ పొందుకోరి నీ స్నేహితుడానైతే. చేతులు పైకెత్తి చప్పట్లు. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. గట్టిగా చప్పట్లు కొట్టాల. ఇంతకి విత్తనాలు ఏంటి? ఏంటి ఆ విత్తనాలు? నువ్వు మార్నింగ్ నీ ఇంట్లో నుంచి బయలుదేరుతున్నప్పుడు విత్తనాలు విత్తుతుంటావు. జాగ్రత్తగా వినండి ప్లీజ్, చాలా థ్రిల్లింగ్గా ఉన్నది, నాకే థ్రిల్లింగ్ అనిపిస్తుంది. మార్నింగ్ లెగ్ లెగగానే ఇక విత్తనాలు విత్తటం స్టార్ట్ చేస్తావు. రాత్రి పండుకునేదాకా విత్తనాలు విత్తుతావు. పాస్టర్స్ విత్తనాలు విత్తుతారు, విశ్వాసులు విత్తనాలు విత్తుతారు, I P S, I A S officers, politicians, doctors, business man, ప్రతి ఒక్కరు. ఊహ రాని వారిని వదిలిపెట్టేద్దాం, ఊహ వచ్చిన వారందరూ కూడా విత్తనాలు విత్తుతారు. పక్కన వారితో చెప్పండి జాగ్రత్త అని చెప్పండి, చేయి పైకెత్తి చెప్పండి అమ్మో జాగ్రత్త అని చెప్పండి. నువ్వు విత్తే విత్తనాలు ఏంటిదో తెలుసా? నీ తలంపులు, నీ క్రియలు, నీ మాటలు, నీ చూపులు, నీ నడత, నీ నిర్ణయాలు, నీ భావాలు, నీ ఉద్దేశాలు, నీ అలవాట్లు, నీ ప్రవర్తన, ఇవన్నీ ప్యాకేజెస్లో నువ్వు విత్తనాలు విత్తుతా ఉంటావు. హల్లెలూయా. ఇక జాగ్రత్త, ఎంత జాగ్రత్తగా ఉండాలి. అందుకని అందరు వినాలన్నా నేను. ఒక్క ఏరియాలలో ఉద్యోగం వెళ్ళినప్పుడు మనం విత్తనాలు విత్తుతాం. అబ్బా ఉద్యోగంలో జాగ్రత్తగా ఉంటే చాలు అనుకుంటే బాగుండు.
కాలేజ్కి వెళ్ళినప్పుడే నీ విత్తనాలు పూర్తిగా విత్తబడతాయి. ఇక కాలేజ్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మిగతా అన్నీ కూడా నో ప్రాబ్లం అనుకుంటే బాగుండు. కారెక్కి వాహనం ఎక్కి వెళ్తున్నప్పుడే ఆ విత్తనాలు విత్తబడతాయి. కారెక్కినప్పుడు వాహనం ఎక్కినప్పుడు జాగ్రత్తగా ఉంటే బాగుండు. పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, మ్యారేజ్ రిసెప్షన్స్కి వెళ్ళినప్పుడు విత్తనాలు విత్తబడతాయి కదా. ఎప్పుడు వస్తాయి ఆ పెళ్ళిళ్ళు? వచ్చినప్పుడు వెళ్తే వెళ్దాం, లేకపోతే లేదు. వెళ్ళినప్పుడు కూడా జాగ్రత్త పడదామంటే అనుకోవచ్చు. కానీ నువ్వు ప్రతిరోజు ప్రొద్దటి నుంచి రాత్రి దాకా విత్తనాలు విత్తబడుతుంటాయి. నీ తలంపుల ద్వారా నువ్వు పవిత్రమైన విత్తనాలు విత్తితే పవిత్రమైన పంట కోస్తావు. నీ తలంపుల ద్వారా చెడ్డ విత్తనాలు విత్తితే చెడ్డ పంటను కోస్తావు. నీ క్రియల ద్వారా మంచి విత్తనాలను విత్తితే మంచి పంట కోస్తావు. నీ క్రియల ద్వారా చెడ్డ విత్తనాలు విత్తితే చెడ్డ పంట కోస్తావు. నీ మాటల ద్వారా మంచి విత్తనాలు విత్తినావంటే మంచి పంట కోస్తావు. నీ మాటల ద్వారా చెడ్డ విత్తనాలు విత్తితే చెడ్డ పంట కోస్తావు. నీ చూపుల ద్వారా మంచి విత్తనాలు విత్తితే మంచి పంట కోస్తావు. నీ చూపుల ద్వారా చెడ్డ విత్తనాలు విత్తితే చెడ్డ పంటను కోస్తావు. ఈ విధంగా నీవు తీసుకుంటున్న నిర్ణయాలు, నువ్వు మంచి నిర్ణయాలు తీసుకుంటే మంచి పంట కోస్తావు, నీ పిల్లలు మంచి పంట కోస్తావు. చెడ్డ నిర్ణయాలు తీసుకుంటే నీవు చెడ్డ పంట కోస్తావు, నీ పిల్లలు చెడ్డ పంట కోస్తారు. నీకేమైనా లోక సంబంధంగా శరీర సంబంధమైన అలవాట్లు ఉంటాయంటే నీవు అలవాట్ల ద్వారా చెడ్డ విత్తనాలు విత్తితే చెడ్డ పంట.